Welcome to my Akeera TV channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈరోజు ఆత్మకూరు ఎమ్మార్వో పెట్రోల్ బంకు కల్తీ జరిగిన విషయంలో తనిఖీ చేసి ఎంతో చాకచక్యంగా ప్రజలకు అన్యాయం జరిగింది. ప్రజలు ఎవరు బాధపడకుండా మీరు నాణ్యతంగా పెట్రోల్ అమ్మాలి, మీరు ముందు జాగ్రత్తగా పెట్రోల్ని చూసుకొని ప్రజలకు పోయాలి అని పెట్రోల్ బంకు యజమానులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా పెట్రోల్ బంకులో ఉన్న వర్కర్ల నిర్లక్ష్యం వల్ల మేము కొద్దిగా మేము చూసుకోలేదు మేడం, మేము ఇదంతా వరద నీళ్ళే వచ్చింది, మేము ఎలాంటి కల్తీ కలపలేదు, మేము కల్తీ కలుపుతామా, దాదాపు మాది 40 ఇయర్స్ అయిపోయింది, ఇంతవరకు ఎలాంటి మచ్చలేదు ఈ పెట్రోల్ బంకు. ఈరోజు వరదల కారణం వల్ల నీళ్లు చేరి ఈ ట్యాంకీల్లో జొరబడింది, దానివల్ల కలుషితమైంది. ఇప్పుడు చెడిపోయిన బండ్లకు కానీ మా నుండి నష్టపోయిన ప్రజలకు కానీ మేము అన్ని రకాలుగా వాళ్లకు సహకారంతో వాళ్ళ బండ్లు రిపేర్ చెప్పినకే వాళ్ళకి అయ్యే ఖర్చు వచ్చినా మేము భరిస్తామని పెట్రోల్ బంక్ యజమాని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ ఈ రోజు నుండి మీరు పెట్రోల్ ఎలాంటిది అమ్మకూడదు, డీజిల్ పెట్రోల్ బంద్ చేయాలి, కొత్త ట్యాంకులు వేయాలి, మీరు రిపోర్ట్ వచ్చేంత వరకు మీరు ఎలాంటి చర్యలు తీసుకోకూడదు. నేను ఇదంతా జిల్లా కలెక్టర్కి ఉన్నతమైన అధికారులకు పంపించి ప్రజలకు ఎలాంటికి నష్టం జరగకుండా క్షుణ్ణంగా మళ్ళీ పరిశీలించి నేను ఓకే అన్నప్పుడే ఈ పెట్రోల్ బంకుని మీరు తెరవాలి, తెరిచి ప్రజలకు అందించాలి. నాణ్యతమైన పెట్రోల్ అందిస్తేనే మీ పెట్రోల్ బంకు మాకు ప్రజాసేవ చేసినట్టు ఉంటుందని ఎంఆర్ఓ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దారు, మిగతా అధికారులు పాల్గొని ఎంతో చాకచక్యంగా రిపోర్ట్ రాసుకొని ఇప్పుడు దాన్ని పెట్రోల్ బంకు మూతేయమని చెప్పడం జరిగింది. రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఈ 1 వీక్లో మీరు ఎప్పుడైనా మేము పరిశీలించిన తర్వాత మీరు పెట్రోల్ బంకు తెరవచ్చు అని చెప్పడం.
అలా వెళ్ళకూడదు. ఏదైనా ఉంటే మేము సపోర్ట్ ఉన్నాం కదా, ఏం జరిగింది అనేది. బండి ఆగిపోతుంది కదా, వాళ్ళు రిటర్న్ వచ్చింది మన దగ్గరికి. కొద్దిగా మనం రియలైజ్ అవ్వాలా ఏం జరిగింది ఏంటనేసి. ఓ వ్యవస్థలో నడుస్తున్నప్పుడు చెప్పుకునేటట్లు ఉండాలి, అంతేగాని అంత ఇర్రెస్పాన్సిబిలిటీ ఉంటే ఎట్లా? అప్పటి వరకు అన్ని క్లోజ్ చేస్తాం. నిన్నటి రోజు ఏదైతే మన భారత్ పెట్రోలియంలో పెట్రోల్లో వాటర్ కలిసింది అనే ఏదైతే ప్రజలు నిన్న బండ్లు రిపేర్లు వచ్చేసి ఆగిపోయినాయో దాని మీద నిన్న మనకి సండే అంతా కూడా చాలా మంది కూడా ఇబ్బంది పడ్డామని చెప్పేసి ఇక్కడ పెట్రోల్ కొట్టించుకున్నాము. కానీ బండ్లు అయితే కొద్దిగా కొంత దూరం పోవడంతో ఆగిపోయినాయి, ట్రబుల్ వచ్చింది, పెట్రోల్లో వాటర్ కలిసి ఉండొచ్చు అనేసి వాళ్ళు మళ్ళీ వచ్చి కూడా ఇక్కడ పెట్రోల్ బంక్ వాళ్ళని అడగడం జరిగింది. దాంట్లో వాళ్ళు పెట్రోల్ బంక్లో వాళ్ళు సరైన స్పందన ఇవ్వలేదు, వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల. కాబట్టి ఈరోజు నిన్నటి దాని మీద మనం ఇక్కడ సేల్స్ మొత్తం ఆఫ్ చేసేసి పెట్రోల్ బంక్ మొత్తం కూడా వర్క్ జరగకుండా మనము ఆపమని చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళ టెక్నికల్ భారత్ పెట్రోలియం నుంచి టెక్నికల్ ఆఫీసర్ కూడా వచ్చి, సేల్స్ ఆఫీసర్ కూడా వచ్చేసి ఈరోజు వాళ్ళు మన ఆధ్వర్యంలోనే మొత్తం టెస్ట్లన్నీ కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకి పెట్రోల్ ట్యాంకులు వచ్చేసి రెండు ఉన్నాయి. రెండు ట్యాంకుల నుంచి కూడా ఈ రెండు మిషన్లకు కూడా పంప్ అవుతుంది పెట్రోల్. అందులో వచ్చేసి ఒకటి చాలా పాతది అనమాట, 1986 1990లో అప్పుడు పెట్రోల్ అది ఆ ట్యాంక్ని మనకి లోపల పెట్టడం వల్ల చుట్టూ మీరు కూడా ఇప్పుడు చూశారు పైపులన్నీ కూడా తుప్పు పట్టిపోయినాయి. అలానే మనకి నిన్న మొన్న వర్షం మోంతా తుఫాను వల్ల ఈ ప్రాంతం అంతా కూడా నీళ్ళల్లోనే ఉంది. నిన్న మొన్న కూడా మనకి ఈ మార్కెట్ యార్డ్ అయితే ఇక్కడ అంతా కూడా నీళ్ళు వచ్చినాయి. అది దానిపైన ఉండేసి ఆ పెట్రోల్ ట్యాంక్ మొత్తం కూడా పైన ఇప్పుడు మనం ఓపెన్ చేస్తే నీళ్లతో నిండిపోయింది. ట్యాంక్ లోపల ఉంది, ట్యాంక్ పైన అంతా కూడా నీళ్లు లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట. అలానే ఇది కూడా ఇప్పుడు మీ ఆధ్వర్యంలో ఇక్కడ కూడా మనం చూసాము, ఇవతల ఆ ట్యాంకును కూడా ఓపెన్ చేసి చూసాము. దీనిపైన అయితే మటుకు ఎక్కడా కూడా ఒక వాటర్ చుక్క కూడా లేదు దీంట్లో. కాబట్టి ఇప్పుడు ఆ దాంట్లోకి కంపల్సరీ వాటర్ చేరే ఛాన్స్ ఉంది. కాబట్టి అలా ఉండడం వల్లనే మన పెట్రోల్లో ఇథనాలు అలానే వాటర్ కలిసి ఉండొచ్చు కాబట్టి అందుకే టెస్ట్ చేసాం మనం. ఇప్పుడు ఆ పర్సంటేజ్ ఏదైతే ఉందో దానివల్ల కూడా బండ్లకు కానీ వాటికి ఇబ్బంది వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ముఖ్యంగా వాళ్ళకి సజెషన్స్ ఏమి ఇచ్చామంటే, చాలా రోజులైంది కాబట్టి ఆ ట్యాంక్ని వెలికి తీసేసి కొత్త ట్యాంకుని పెట్టండి, పైప్ లైన్స్ అన్ని కూడా మార్చుకోండి. ఎందుకంటే తుప్పు పట్టున్నాయి, అలానే వాటర్ మొత్తం పైన చేరింది. అలానే ఆటో టెక్నాలజీ కూడా లేదు, ఆటోమేటిక్గా ఏదైనా టెక్నికల్ ఇష్యూ కానీ లేదా వాటర్ కలిస్తే కానీ దాంట్లో ఏదైనా పార్టికల్స్ ఉన్నా కూడా ఆటోమేటిక్గా సీజ్ అయిపోతుంది. కానీ ఇప్పుడు మనం చూసిన ఫస్ట్ ట్యాంక్కి వచ్చేసి ఆ మెకానిజం లేదనమాట, మాన్యువల్ ట్యాంక్ కాబట్టి అందుకని వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయకుండా అలానే పోసేశారు. కాబట్టి వాటర్ ఈ వర్షానికి మొత్తం ట్యాంక్ పైన అంత ఫుల్గా నిలిచింది కాబట్టి ఆ వాటర్ ఆ తుప్పు పట్టిన ట్యాంక్ ఏదైనా తుప్పు పట్టి ఉంటే పైన పైప్స్ చూస్తే మటుకు కంప్లీట్గా తుప్పు పట్టున్నాయి, పైన లోపల కూడా ట్యాంక్ తుప్పు పట్టి ఉండొచ్చు, అలాంటిది ఏమన్నా వాటర్ వెళ్ళుండొచ్చు అనేసి అంటున్నారు. కాబట్టి అదంతా మనం రిపోర్ట్ చేసి దీన్ని పై అధికారికి మన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఈ నివేదికను సమర్పించి అక్కడి నుంచి వీళ్ళంతా కూడా క్లియరెన్స్ తెచ్చుకునేంత వరకు, అంటే మళ్ళీ అదంతా క్లీన్ చేయాలంటే ఇథనాలు వాటర్ మొత్తం కూడా ఆ సైంటిఫిక్ మెథడ్లో ఒక దాని ద్వారా తొలగించిన తర్వాత మళ్ళీ టెస్టింగ్లు చేస్తే సక్సెస్ అయింది, అన్ని కరెక్ట్గా ఉన్నాయి అన్నప్పుడే ప్రజలకి మళ్ళీ ఈ పెట్రోల్ పంపు నుంచి పెట్రోల్ కానీ డీజిల్ కానీ, డీజిల్ అయితే ప్రస్తుతం ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, అందరు పోపించుకున్నారు. అయినప్పటికీ కూడా డీజిల్ కూడా ఆపేయమని చెప్పాము. ఈ రిజల్ట్లు అన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మనమంతా అంటే వీళ్ళు సర్టిఫై చేసిన తర్వాత దీని నుంచి మళ్ళీ ప్రజలకి పెట్రోల్ కానీ డీజిల్ కానీ యథావిధిగా మళ్ళీ పంపిణీ జరుగుతుంది. రీప్లేస్ చేస్తున్నారు, మీరు ఏమి ఇస్తున్నారు, ఇప్పుడు అవన్నీ మారుస్తున్నారా లేదా, ఎంత పర్సంటేజ్ వాటర్ ఉంది, అన్ఎక్స్పెక్టెడ్గా పోయిందా ఏంటి అనేది మీరు రిపోర్ట్ చేయండి మాకు.
డీజిల్ క్లియర్గా ఉంటే క్లియర్గా డీజిల్ టెస్ట్ చేయించుకోండి. ఇప్పుడు అది కూడా చేసుకోండి. ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో రాస్తాము. విత్ ఏసీ సార్ పర్మిషన్ వచ్చినా డీజిల్ వాడుతుంది. అర్థమైందా? ఇప్పుడు మనము సేల్ చేసుకోవడం ఇంపార్టెంట్ కాదు, ప్రజలు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది గుర్తుపెట్టుకోండి. ట్రస్ట్ అనేది బిల్డ్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. రేపు ఎక్కడ జరిగినా కూడా అది ఇక్కడికి రాకూడదు. అది ఒక్కరోజుకి ఏం పెద్దగా ఇది అయ్యేది ఉండదు. ఈ రోజు మార్నింగ్ కూడా చేయకుండా ఉండాల్సింది, మార్నింగ్ కూడా చెప్పేస్తాను. రిపోర్ట్ మేము ఇప్పుడు మీరు ఇస్తే మేము రిపోర్ట్ రెడీ చేసుకోవాలి, మా రిపోర్ట్ మేము రాయాలా? అంటే మీరు ఇచ్చి మా దగ్గర డెన్సిటీ ఎంత ఉంది మొత్తం నోట్ చేసుకున్నాము. ఇప్పుడు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా, అంత వాటర్ ఉంది కదా దాంట్లో, ఎందుకు ప్రికాషన్స్ తీసుకోలేదు? ఫ్లడ్ వాటర్ అంతా దాంట్లో దిగిపోయింది కదా, మరి అదే కదా.
ఇస్తారు కదా మేడం.
అది
వాళ్ళు అప్పుడు మీరు పోయి అక్కడ
మేము రిపోర్ట్ పంపించేస్తాము. మీరు కూడా సేల్ ఆఫీసర్ మీరు చెక్ చేశారు కదా, మీరు కూడా ఇచ్చేసేయండి, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. అంటే ఇప్పుడు వాటర్లో జరిగినట్టు పోయినట్లే కదా, నీళ్ళు అయితే లోపలికి వెళ్ళాయి.
బ్లడ్ వాటర్ కదా.
కల్తీ వీళ్ళు వాంటెడ్గా చేయలేదు, నీళ్ళైతే పోయినాయి, నీళ్ళైతే పోయినాయి.
అంటే వాటర్ కలిసిందా లేదా మెయిన్ ఇంపార్టెంట్.
ఎక్కడ కూడా ప్రజలు కూడా ఎక్కడ కల్తీ పోసారు నీళ్ళు అని అనలే. న్యూస్లో వచ్చిందనంటే ఏమైంది, ఆన్సర్ ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు? అది తెలిసి ఇట్లా వాటర్ పడ్డాయి పొరపాటు జరిగిందని చెప్పేవాళ్ళు ఎవరున్నారు? ఎందుకు ఆన్సర్ చేయలేకపోయినారు? ఇప్పుడు అంతమంది ప్యానిక్ అయిపోయి ఇక్కడిక్కడే ఉన్నప్పుడు ఆన్సర్ చేసుకోవాల్సిన వ్యక్తి ఎవరు ఇక్కడ? ఆ ట్యాంక్ ఇప్పుడు తెరిస్తే మొత్తం నీళ్ళల్లో ఉంది ఆ ట్యాంక్, ఎవరైనా చూసినా తెలుస్తుంది. ఆ ట్యాంక్ చుట్టూ నీళ్లు చేరినాయి. అది కూడా ఓల్డ్ ట్యాంక్ కాబట్టి కంపల్సరీ వాటర్ లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉంది ఇలా, అంతేగాని వాటర్ అయితే కలపము అనేది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. మరి అందరూ ఎందుకు పక్కకి వెళ్ళిపోయినారు అది కదా. ఆ రిపోర్ట్ పంపిస్తాము. డీజిల్లో ఎటువంటి ఇది లేదు, డీజిల్ లేదు, డీజిల్ కూడా ఆపేసాం, డీజిల్ కూడా ఆపేసాం.
డీజిల్ ఇప్పుడు అది అమ్ముకోవచ్చా? డీజిల్ డీజిల్ కానీ ఆపేశారా?